హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈరోజు మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. వచ్చేది మాఘమాసం. ఈ మాసంలో చాలా పూజలు ఉంటాయి. ఆ పూజలన్నింటికి ఎక్కడ లేని రాగి సామానం, ఇత్తడి సామానం అవసరమవుతుంది. మరి అదంతా చిటికలో ఎలా శుభ్రం చేయాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. అది కూడా మీరు ఎక్కువ శ్రమ పడకుండా ఒక్కసారి ఈ వాటర్లో ముంచి తీస్తేనే మీకు పర్ఫెక్ట్ రంగు అనేది వచ్చేస్తుంది అన్నమాట. దీనికోసం మనం ఏ విధమైన కెమికల్స్ అయితే వాడనవసరం లేదు. ఈ వీడియోని చూడండి, చిటికలో మీ పనిని సులభతరం చేసుకోండి. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదామా? నా దగ్గర ఉన్న మొత్తం ఇత్తడి, రాగి పూజా సామాగ్రి అంతా తెచ్చేసాను. వీటిని వాష్ చేసి చాలా రోజులైంది. ఎందుకంటే డైలీ పూజ చేసుకునేవి వేరేగా ఉంటాయి. సో వీటన్నిటిని ఇప్పుడు డీప్ క్లీన్ చేయాలి అన్నమాట. ఇందుకోసం నేను ముందుగా ఒక బౌల్లోకి కొంచెం చల్లగా ఉన్న నీళ్ళే తీసుకున్నాను. అంటే మనం డైలీ వాడుకునే ట్యాప్ వాటర్. దీనికి సాల్ట్ వాటర్ అవి పనిచేయవండి. మనం తాగే నీళ్ళనే మీరైతే వాడండి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. తరువాత కొద్దిగా సర్ఫ్, తరువాత ఇది అందరి ఇంట్లో ఉండేదే ఒక స్పూన్ నిమ్ముప్పు వేస్తున్నానండి. అంటే ఇది పులుపుగా ఉంటుంది కాబట్టి ఆ పులుపుతనం అనేది రాగి ఇత్తడికి ఉన్న ఆ కిలాన్ని వదిలేస్తుంది అన్నమాట. పులుపు తగలకపోతే ఇత్తడి లేదా రాగి సామానం అసలు మనకి కలర్ అనేవే రావండి. ఈ రాగి గ్లాస్ చూసారా, గ్రీన్ కలర్లోకి కూడా వచ్చేసింది అన్నమాట. ఇప్పుడే నేను జస్ట్ ఈ వాటర్లో ఇలా డిప్ చేస్తున్నాను అన్నమాట. ఇలా ముంచి తీస్తేనే ఇవి పర్ఫెక్ట్ రంగులోకి వచ్చేస్తాయి. మనమైతే దీనికోసం ఏమీ రుద్దాల్సిన పని అయితే లేదు. సర్ఫు, సాల్టు, అలాగే నిమ్మ ఉప్పు, చల్లటి నీళ్లు, ఈ నాలుగు ముంచిన నీటిలో ఈ రాగి గ్లాసును ముంచి తీస్తే ఇలా వైట్ కలర్లోకి వచ్చేసింది. చూసారా, పైన అంతా బ్లాక్గా ఉంది, నీళ్లు పడిన చోట తెల్లగా మారిపోయిందన్నమాట. నేను దీనికోసం ఏమీ పెట్టి రుద్దనైతే లేదు. ఇది చాలా సింపుల్గా వర్క్ అయిపోతుందండి. నిజంగా టైం లేనప్పుడు ఇలాంటి టిప్స్తో మనం పని చేసుకుంటే మనకి టైం ఈజీగా కలిసి వస్తుంది. అలాగే మనం చేత్తో రుద్దితే రాని మెరుపు ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. మీరు తప్పకుండా ఈ టిప్ని ట్రై చేయండి. ఇది రాగి చెంబు. ఈ రాగి చెంబు కూడా అలానే నీటిలో ముంచిన వెంటనే వైట్ కలర్లోకి మారిపోయిందన్నమాట. మనకి రాగి ఇత్తడికి ఎప్పుడు పులుపు తగిలితేనే అవి కలర్ అనేవి వస్తాయి. ఇప్పుడు ఈ పళ్ళెంలో ఉన్న సామాను అన్నిటికీ నేను ఈ వాటర్ని పైన పోస్తున్నాను. ఇలా వాటర్ దాని మీద పడిన వెంటనే అది వైట్ కలర్లోకి వచ్చేస్తుంది. మీకు వీడియోలో క్లియర్గా అది తెలుస్తుంది. ఇలా ఒక్కొక్కటి కూడా నేను ప్రతిదానికి ఈ వాటర్ అనేది చల్లేస్తున్నాను. ఏమాత్రం రుద్దటం లేదు. కాసేపటికి ఈ నీళ్లు చల్లిన తర్వాత వాటంతటా అవే మొత్తం వైట్ కలర్లోకి వచ్చేస్తాయన్నమాట. మనం ఏ పీచు పెట్టి రుద్దాల్సిన అవసరమైతే ఉండదు.
మనం ఉప్పు చింతపండు పెడితే ఓన్లీ రాగి సామానం మాత్రమే తెలుపు వస్తాయి. ఇలా నిమ్ముప్పు అన్నీ కలిపి చేసిందైతే ఇత్తడి రాగి రెండూ కూడా వదిలించుకోవటానికి మనకి సింపుల్గా ఉంటుంది. చూసారా, ఆ ఇత్తడి బిందె మీద ఆ వాటర్ పోస్తుంటేనే ఒక పక్కంతా వైట్ కలర్లోకి వచ్చేస్తుంది. నేను ఏమాత్రం దీనిని రుద్దలేదన్నమాట. ఇంత సింపుల్ చిట్కా. ఈ వాటర్ పోసేసి కాసేపు ఉంచుతాక నాకు ఇవి వైట్ కలర్లోకి అనేవి వచ్చేసాయండి. నేను అవి వాటర్తో ఇంకా వాష్ చేయలేదు. ఇప్పుడు మన అందరి ఇంట్లో ఉండే చింతపండు కొద్దిగా నీళ్ళతో తడిపి ఆ చింతపండుతోటి మనం పైన కొంచెం రుద్దుకున్నాము అంటే మనకి ఈ మెరుపు అనేది 10 రోజులు లేదా 15 రోజుల వరకు కూడా అసలు తగ్గదండి. నిజంగా నేను ఈ చింతపండులో ఉప్పు కూడా కలపలేదు. ఓన్లీ ఉత్తి చింతపండుకి కొంచెం నీటిలో నానబెట్టుకుని దానితో ఇలా ప్రెస్ చేసి అప్పుడు నీటితో వాష్ చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు వచ్చిన ఈ మెరుపు అనేది మనకి చాలా రోజుల వరకు అలానే ఉంటుందన్నమాట. ఫైనల్లీ ఈ సామానం అయితే చాలా నీట్గా శుభ్రమైపోయాయి, అలాగే ఈజీగా కూడా. ఈ టిప్ ఎలా అనిపించింది? వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం this is Lavanya YouTube ఛానల్ని చూస్తూనే ఉండండి. బాయ్.